హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మన జార్జెట్ శారీస్ అండి, 80 గ్రామ్ శారీస్ అంటారు. ఓకేనా? లైట్ వెయిట్ ఉంటుందండి, మంచి సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ మాత్రం. ఓకేనా? విత్ బ్లౌజు 630 కట్ వస్తుందండి శారీ వచ్చేసి. ఓకేనా? ఒకటి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓకేనా? డిజైన్ తోటే వచ్చింది పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. దీంట్లో మనకు ఒక 25 శారీస్ ఉన్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? Black and red colour. Like చేయండి, కాస్ట్ చెప్తాను. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ మాత్రం. మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చూడండి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 230 రూపీస్ అండి. 230 రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంది. 230 అండి. మీరు ఎన్నైనా తీసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఓకేనా? 230 రూపీస్ ఓన్లీ అండి. డైలీ వేర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఓన్లీ 230 రూపీస్ అండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఏదైనా ఉన్నాయి. ఓన్లీ 230 రూపీస్. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా? మీకు మళ్ళీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఇది లేదు. కావాల్సిన వాళ్ళు బల్క్లో బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్.
చూసుకో. నా చేతిలో తీసుకో.
ఓకేనా? చాలా బాగున్నాయి చూడండి క్లాత్స్ మాత్రం. ఓన్లీ 230 రూపీసేనండి, 230 రూపీస్ ఓన్లీ. అసలు చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా? మంచి ప్యూర్ జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఓకేనా? అవి వచ్చేసి మనకి 349 వరకు పడుతుందండి ప్యూర్ జార్జెట్. చాలా బాగున్నాయి అవి కూడా, డిజైన్స్ కానీ క్లాత్స్ కానీ. ఓకేనా? ఇది జార్జెట్ వచ్చేసి మీకు 80 గ్రామ్ శారీస్ అంటారండి. ఓకేనా? ఓన్లీ 230 రూపీస్ అండి, 230 రూపీస్ ఓన్లీ. మినిమం 2 తీసుకోవాలండి, మినిమం 2 తీసుకోవాలి. 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఎన్నైనా తీసుకోండి, 2 తీసుకున్న 50, 10 తీసుకున్న 50 రూపీస్. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.